Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు చింత చిగురు ఎండు చేపల కర్రీ చేశాను. మన వీడియోలో ఎలా వచ్చిందో చూడండి. హలో అండి, మా ఇంటికాడ చింత చెట్టు ఉంది, దాని చిగురు తెంపిన ఈరోజు నేను ఈ చింత చెట్టు చిగురు ఈరోజు నేను అది నెత్తెళ్ళు వేసి వండుతున్నాను. ఎండు చేపలు, నెత్తలు అంటే ఎండు చేపలు వేసి వండుతున్నాను. ఈ మన వీడియోలో ఎలా వండుతున్నానో చూడండి. ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్. ఇది వేడైనాక ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఎండు చేపలు వేసుకోవాలి. ఈ ఎండు చేపలు కొంచెం ఫ్రై అయినట్టు ఈ ఉల్లిగడ్డతోనే ఫ్రై అవుతుంది. ఇలా మంచిగా ఫ్రై కావాలి ఎండు చేపలు, ఇలా నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇలా ఫ్రై అయినాక ఇలా కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయినాక వేసుకుందాం అల్లం వెల్లిగడ్డ పేస్ట్. కొంచెం అల్లం పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఇప్పుడు ఇలానే కొంచెం ఉప్పు కారం వేసుకుందాం.
సరిపడా.
దీనికి సరిపడా ఉప్పు కారం. ఇది కొంచెము పుల్లగా ఉంటుంది కదా ఈ చింత చిగురు, దానికి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది మనకి. ఒక రెండు స్పూన్లన్నర కారం వేసినాం నేను.
ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా కలపాలి. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ పోసుకుందాం. ఇవి ఈ చిన్న ఈ చేపలు కొంచెం మనకు ఉడకాల ఉడకడానికి కొంచెం చేపలు అది కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కొంచెం దగ్గరికి అయినాక మనం చింత చిగురు వేసుకుందాం. పోసుకున్నాక ఇప్పుడు కొంచెం సేపు మూత పెట్టుకుందాం, ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు ఈ విధంగా మంచిగా ఉడికింది కదా, చేప కూడా ఉడికింది చూడండి, ఫిష్ కూడా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు కొంచెం మనం చింత చిగురు ముందు ఒక రెండు సార్లు కడిగి పెట్టుకోవాలి, లేకుంటే ఇలా ఇసుక గిట్ల ఏమన్నా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది మనకి. కడిగి పెట్టినా నేను దీన్ని ఇలా వేసుకోవాలి. ఈ చింత చిగురుతోనే పప్పు కూడా వేసుకోవచ్చు, రొయ్యలు కూడా వండుకోవచ్చు, ఎన్నో రకాలు చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది ఇప్పుడు ఒక గిన్నెలో తీసుకుందాం. బంద్ చేస్తున్నా, స్టవ్ బంద్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.